ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ముందుగా మీ అందరికీ అభినందిస్తున్నాను. ఇక్కడ వేదిక ముందు నుంచి పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను సార్. అలాగే గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ విజ్ఞాన ప్రతిష్టాన్, జాతీయ గాంధీ సుస్థిర విజ్ఞాన సదస్సు చాలా సంతోషంగా ఉంది సార్. ఎప్పుడో చిన్నప్పుడు గాంధీ గారి గురించి వింటుండేవాళ్ళం. చిన్నప్పుడు సినిమాల్లో గాంధీ కోకో మన ప్రాంతంలో సాగు అవదు, ఇది చాలా కష్టము, ఇది ఎక్కడో సౌత్ అమెరికన్ కంట్రీస్ నుంచి వచ్చిందని చెప్పేసి అందరూ నిరుత్సాహపరిచారు. కానీ ఇవాళ కోకో చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇవాళ కోకో ఎకరానికి లక్ష రూపాయలు కౌలుంది. మరి.
తమ యొక్క అభిప్రాయాన్ని ఈ వేదిక ద్వారా పంచుకున్నందుకు ఇప్పుడు బండ్ల కృష్ణ కళాకారుడు, హోంగార్డ్, ఆయన ఒక రైతు గురించి ఒక పాట పాడతారు, వారిని ఆహ్వానిస్తున్నాం. ఆ తర్వాత సభ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత రామకృష్ణ గారు, రామకృష్ణ యాదవ్ గారు సిద్ధంగా ఉండాలి, పాడి రైతు, వారి అనుభవాన్ని పంచుకోవడానికి.
రైతులే రారాజు అంటున్నా రైతు మోసపోతున్నాడు. ఎప్పుడు చూసిన రైతు నీ ఎదనిండా కన్నీరే రైతు, ఎప్పుడు చూసిన రైతు నీ ఎదనిండా బాధలే రైతు. ఆరకాలము కష్టపడ్డా నీకు అప్పుల బాధలే రైతు. రైతన్నా నీకు ఎన్నెన్ని కష్టాలు, రైతన్నా నీకు ఎన్నెన్ని బాధలు, రైతన్నా నువ్వు మోసపోతున్నావు రైతన్నా నకిలీ విత్తనాల వల్ల. ఎప్పుడు చూసిన రైతు నీకు ఎదనిండా బాధలే రైతు, ఆరకాలం కష్టపడ్డా నీకు అప్పుల బాధలే రైతు. ఎండాకాలం పంట ఎండిపోతా ఉండే, వానకాలం పంట నీట మునుగుతుండే, పెట్టుబడులు పెట్టి నష్టపోతా ఉంటే కరువు కాలం కొంత నిండా ముంచుతుండే. రైతన్నా నకిలీ విత్తనాల వల్ల రైతన్నా నీకు రాబడి లేదాయ, రైతన్నా ఎంత కష్టపడ్డాగా రైతన్నా ఎదల.
అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు వ్యవసాయం అంటే అందరికీ అందరూ కూడా దూరం అవుతున్నారు. రేపు భవిష్యత్తులో మనము ఆహారాన్ని వెతుక్కోవాలంటే గూగుల్లో సెర్చ్ చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. వ్యవసాయం దండగ కాదు, పండుగ చేసే విధంగా ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా అయితే రైతులను బాగు చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళకి చేయాల్సినటువంటి ప్రధాన ప్రధానమైన విషయం ఏమంటే వాళ్ళకు ఉన్నటువంటి అప్పుల బాధలు, రైతులకు ఉన్న రైతులకు ప్రత్యేకంగా ఉండేటువంటి అప్పుల బాధలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఏ విధంగా అయినా సరే రైతులను వ్యవసాయానికి బాగా మొగ్గు చూపే విధంగా చేయాలంటే ఖచ్చితంగా చేయవలసింది రైతులకు ఉన్నటువంటి వ్యవసాయ అప్పులను మొత్తం కూడా మాఫీ చేస్తే ఈ రైతులు మళ్ళీ కూడా వ్యవసాయాన్ని పండుగలాగా చేస్తారని చెప్పేసి ఒకేసారి ఒకే టైంలో దాదాపుగా ఇరవై వేల కోట్ల రూపాయలని ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయానికి రుణమాఫీ చేయడం జరిగింది. కాబట్టి వ్యవసాయం తరఫున, వ్యవసాయ రైతుల తరఫున మనకు ముఖ్యంగా మా ఊరి ముద్దుబిడ్డ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, కేవీ రెడ్డి సార్ కూడా కొండారెడ్డిపల్లి యొక్క ముద్దుబిడ్డ. మా ఊరు దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరం నుంచి ఆ ఆ కింద మొత్తం కూడా ఎడారి ప్రాంతంగా ఉండేది. అచ్చంపేట అంటేనే నల్లమల్ల అడవులు. ఆ అక్కడ ఎవరు కూడా వ్యవసాయానికి కానీ, అదేవిధంగా ఆధునిక పద్ధతులకు కానీ, వ్యవసాయ ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయ పంటలు కానీ చేయడం, అదేవిధంగా వ్యవసాయం కాకుండా అనుబంధ రంగాలను కూడా ప్రోత్సహించాలంటే ఖచ్చితంగా కావాల్సింది వాటర్. కాబట్టి కేఎల్ఐ అనేటువంటి కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కోసం కేవీఎన్ రెడ్డి సార్ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలోనే ఆమరణ నిరాహార దీక్ష చేసినటువంటి గొప్ప మహానాయకుడు.
Madam, this is carbon purification. It will work with the help of G A C, galvano activated carbon filtration.
ఆయన ఆ రోజు ఆమరణ నిరాహార దీక్ష చేయడం ద్వారా KLI project సాధించి ఈరోజు దాదాపు lakh ఎకరాలకు నీరు ఇచ్చేటువంటి స్థాయిలో ఈరోజు project ఉండడం జరుగుతుంది.
Method of purification that we use to carbon purify the filtration. The gases are coming from the factory.
అదేవిధంగా వ్యవసాయానికి అనుబంధ రంగాలు ఉండాలి, పాడి పరిశ్రమ ఉండాలి, అదేవిధంగా మేకల పెంపకం, అదేవిధంగా ఉద్యాన పంటలైనటువంటి కూరగాయల పెంపకం అవన్నీ ఉండాలని చెప్పేసి ఆనాటి కాలంలోనే ముందుగానే గుర్తించి ఖచ్చితంగా పాడిని ప్రోత్సహించాలని చెప్పేసి కేవీఎన్ రెడ్డి సార్ గారు ఫస్ట్ వారు మాత్రమే డైరీని ప్రారంభం చేయడం జరిగింది.
The gas was purified with the help of water and the carbon remains carbon from wastage. Gas to fresh air. So in this project, we will understand air pollution is less. Carbon purify అయ్యింది help of water. Observe చేసుకొని ఫ్రెష్ ఎయిర్ని బయటకు వదులుతాం.
ఆ ఏరియాలో అత్యధికంగా పాలను కూడా పోసేటువంటి వ్యక్తులలో కేవీఎన్ రెడ్డి సార్ వాళ్ళు ముందంజలో ఉండరు. వాళ్ళు గోవులను ప్రేమించేటువంటి గొప్ప వ్యక్తి అయినా పాలు తగ్గించినా సరే కానీ ఆ ఆవులను ప్రేమించి వాటికి మూగజీవులు ఖచ్చితంగా వాటికి కూడా ప్రాణం ఉంటుంది, వాటికి కూడా బతికే హక్కు ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఆవులైనా సరే ఎక్కడ ఉన్నా సరే ఎన్ని ఎంత డబ్బు పెట్టైనా సరే తీసుకొచ్చి మరీ పెంచేటువంటి నైజం ఆయనది. ఆయన చేసిన తర్వాత పాడి రంగం మా ఊర్లో ఒకటే సెంటర్ దాదాపుగా ఆరు వేల లీటర్లని కలెక్షన్ చేస్తుంది ఒక కేవలం ఒక్కటే ఊరు నుంచి, కొండారెడ్డిపల్లి నుంచి. మా యొక్క ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి సహకారం, అదేవిధంగా కేవీఎన్ సార్ గారి యొక్క సహకారంతో మా ఊర్లో వ్యవసాయ వ్యవసాయ రంగం చాలా అభివృద్ధి చెందింది. అదేవిధంగా అత్యధిక స్థాయిలో మా ఊర్లో వడ్లు పండించడం జరుగుతుంది, అత్యధిక స్థాయిలో పల్లీలు వేయడం జరుగుతుంది, అత్యధిక స్థాయిలో రికార్డు స్థాయిలో రాష్ట్రంలోనే తాగునీరు కొనుగోలు చేసినటువంటి గొప్ప వ్యక్తులు కేటీఆర్ సార్, అదేవిధంగా మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి యొక్క వీళ్ళు చాలా కష్టపడతారు కాబట్టి వ్యవసాయ కమిషన్ సభ్యులుగా ఇచ్చినటువంటి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలు రామకృష్ణ గారు. ఇక మనం ఇంకొక ప్రధాన ఘట్టంలోకి రాబోతున్నాం.
Such as the world's tallest Gandhi statue. Yes, you heard it right, the world's tallest Gandhi statue in our Bhavan.
ఈనాడు
And along with
జాతీయ గాంధీ సుస్థిర
the morals of Gandhi, such as
విజ్ఞాన సదస్సు రెండు వేల ఇరవై నాలుగు గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ గాంధీ
పార్టీలో మాకు ఈ అవార్డు కూడా ఇచ్చిన తర్వాత నేను తక్కువ అంటే కూడా ఒక యాభై మంది రైతులకు ప్రకృతి వ్యవసాయం నేర్పుతున్నాము. మరి అదేవిధంగా అందరికీ దగ్గరుండి యాభై మంది రైతులకు చేస్తున్నాము. కావున ఏదో ఒక చిన్న పాట రాసిన, నేను సొంతంగా రాసిన పాట. విశ్వాసంతో నేను విత్తనాలు వేసినాను, పంట చూస్తే పచ్చగుంది, పూత లేదు కాత లేదు. పంట చూస్తే పచ్చగుంది, పూత లేదు కాత లేదు, వేసి నిరుడు వ్యర్థమాయనా, నా రైతన్న రెక్కలెక్క కుంగుతాయనా. కాపు కాసి కలుపు తీసి నీరు కట్టి పెంచితే కళ్ళెర్రికి చెట్టు పెరిగినా, నా రైతన్న కాత లేదు పూత లేదుగా.
మేము కొబ్బరి, పామాయిల్, కొబ్బరిలో అంతర పంటలుగా మక్క, మిరియము, పసుపు, కోకోవా, అలాగే కొంతమంది రైతులు జాజికాయ జాపత్రి కూడా పండించడం జరుగుతుంది.
ఏమొద్దులే నాని, కష్టం ఏమొద్దులే, కష్టపడతారు కానీ.
కేరళలో పండే పంటలన్నీ కూడా అంతర పంటలుగా సాగు చేయడానికి మేము మొదలుపెట్టామండి. ముఖ్యంగా మేము ఈ రసాయనిక వ్యవసాయం గత అనేక దశాబ్దాలుగా చేసి దానివల్ల ఎంతో నష్టపోయే పరిస్థితుల్లో ఈ పాలేకర్ గారి సిద్ధాంతం బయటకు వచ్చిన తర్వాత ఈ ఆవులతోటి, ఆవు ఉత్పత్తులతోటి అద్భుతంగా చేయొచ్చు అనే యొక్క ప్రక్రియను తెలుసుకొని నేను ముఖ్యంగా గత పదిహేను సంవత్సరాలుగా మా యొక్క పండ్ల తోటల్ని కేవలం ఈ గో ఆధారిత వ్యవసాయంతో మేము సాగు చేస్తున్నాము. ఈ మొట్టమొదటి సాగు చేసేటప్పుడు చాలా మంది ఇది సాధ్యం కాదు, ఈ ఈ పద్ధతిలో మీరు చాలా నష్టపోతారని చెప్పేసి అనేక మంది నాకు చెప్పడం జరిగింది. సరైన దీని మీద అవగాహన పెంచుకొని నేను మొదలుపెట్టి సుమారు ఇప్పటికీ పదిహేను సంవత్సరాలు అయిందండి. ఈ పదిహేను సంవత్సరాల్లో మా తోటలో ఎటువంటి రసాయనిక ఎరువులు కానివ్వండి, రసాయనిక పురుగు మందులు కానివ్వండి, పెస్టిసైడ్స్.
మంచిగా ఎంజాయ్ చేద్దరు. అది బుల్లెట్ బుల్లెట్ కోమటిరెడ్డి, ఈయన కోమటిరెడ్డి. ఇప్పుడు అందరు కలిసి వస్తున్నట్టు.
లైన్ వస్తున్నట్టు అందులో ఆయన దిగుతాడు.
అందుకే వాళ్ళు ఏడికి పోతున్నారు?
మామిడి అల్లం ఉంది, పసుపు ఉంది, ఔషధ పసుపు ఉంది, అన్ని రకరకాల. ఆ? చే- తింటే బీ
ఇది ఫర్టిలైజర్తో పాటు ఇది వేస్తాం. ఓకే. యాభై పిండి వేసామంటే
ఏది పడితే అది తినొద్దు.
ఈ సీజన్లో వస్తాయి ఫ్లవర్స్. మీ పేరు చెప్పండి మేడం. కొన్ని మన
మీరు ఏ మీరు ఏ ట్రాన్స్పోర్ట్ చేస్తే ఆ ట్రాన్స్పోర్ట్లో వస్తారు. నేను మేము ఉండే హైదరాబాద్లో ఉన్నాం. మనకు హైదరాబాద్లో ట్రాన్స్పోర్ట్
ఏముంటాయి గెలిపించిన పురుగులు ఎగబడి పురుగులు
బాగానే ఉన్నాయి స్టాల్స్ అవన్నీ లోపల కూడా.
నాటు అండి, హండ్రెడ్ నాటు అన్ని నాటు. ఇరవై
క్రాప్స్కి యూస్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఈ మిగిలిపోయిన ఏదైతే ఉంటాయో పురుగులు, వీటిని మన కోళ్ళకి చేపలకి తినిపించుకోవచ్చు.
కందిరీగలు.
అవునవును, ఎండ్ ప్రొడక్ట్స్ రెండు ఉంటాయి. వేస్ట్ దీనికి అవుతుంది.
కందిరీగల
కుక్కలు తింటాయి. కుక్కలు.
ఇవన్నీ పికిల్స్ అన్ని కారపూస స్పెషల్ ఐటమ్స్ అన్ని తెలంగాణ స్పెషల్ ఉన్నాయి.
అందులో సామేల్ గారు, అదేవిధంగా ఈనాటి కార్యక్రమం చేసినటువంటి శాసనసభ్యులు దయానంద్ గారు మరియు తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ ఎం కోదండరెడ్డి గారు, మరియు సభ్యులు శ్రీ కేవీఎన్ రెడ్డి గారు, ఆర్యవైశ్య కార్పొరేషన్ తెలంగాణ చైర్మన్.